ముఖ్యమంత్రిగా ఉన్నారు. ఈ 6 నెలల పాలన ఎలా ఉంది?
చెప్పాల్సిన అవసరం లేదు, అంతా బాగుంది.
బాగుందా? ఏం బాగాలేదు అంటున్నారు అందరూ.
ఎవరు బాగలేనిది ఎవరికంట?
జగన్ ఉండేటప్పుడే బాగుంది, చంద్రబాబు వచ్చిన తర్వాత ఏం బాగాలేదు అంటున్నారు.
అందుకే అంత చిత్తు చిత్తుగా ఓడిపోయాడు.
బాగుంది అయితే.
బాగుందిగా, చాలా బాగుంది, అనుకోవాల్సిన పరిస్థితే లేదు అసలు. మాకు మాత్రం బాగుంది, ఆయన వస్తే బాగుంటది అనుకున్నాం, అలాగే వచ్చింది. బాగుంది పరిపాలన, చాలా బాగుంది, అందరికీ బాగుంది.
అభివృద్ధి ఉంటుందా మరి? అభివృద్ధి ఉంటుందా?
ఉండిద్ది. వాళ్ళు దేవుళ్ళు అండి, దేవుళ్ళు అభివృద్ధి చేయకుండా ఉంటారా ఏంటి?
నేనే దేవుడు అంటున్నారు చాలా మంది.
బొంద దేవుడు, అందుకే పోయాడు దేవుడికి, అందుకే దేవుడికి దండేసి దండం పెట్టారు.
మళ్ళీ
కానీ రాడిగా అసలు వైసీపీ అన్నదే ఉండదు, ఉండదు.
మళ్ళీ మళ్ళీ వస్తాను అంటున్నాడు ఆయన.
చరిత్రలో చెప్పుకోవాలి పిల్లలకి, గతంలో వైసీపీ ప్రభుత్వం ఉండేది అని చెప్పుకోవటమే అంతే.
లే ఎందుకు 3 ఏళ్ళు ఆగండి, జమిలి ఎన్నికలు వస్తాయి, లేదంటే జనరల్ ఎలక్షన్లో.
ఏదొచ్చినా బలాదూరే.